దేవరకొండ పట్టణంలోని అయ్యప్ప నగర్కు చెందిన అంకం చంద్రమౌళి గత 30 సంవత్సరాలుగా వివిధ రంగాలలో సేవలు చేసినందుకు గాను బహుజన సాహితీ అకాడమీ వారు ఇతని సేవలను గుర్తించి లైఫ్ టైం అచీవ్మెంట్ జాతీయ అవార్డు 2024 గాను ఎంపిక చేశారు. బహుజన సాహితీ academy award selection committee chairman, BSA జాతీయ అధ్యక్షులు నల్ల రాధాకృష్ణ అవార్డు ఆహ్వాన పత్రాన్ని హైదరాబాద్లోని బహుజన సాహితీ అకాడమీ జాతీయ కార్యాలయంలో అందజేశారు.
దేవరకొండ పట్టణంలోని అయ్యప్ప నగర్కు చెందిన అంకం చంద్రమౌళి గత 30 సంవత్సరాలుగా వివిధ రంగాల్లో సేవలు చేసినందుకు గాను బహుజన సాహిత్య అకాడమీ వారు ఇతని సేవలను గుర్తించి లైఫ్ టైం అచీవ్మెంట్ జాతీయ అవార్డు 2024 గాను ఎంపిక చేశారు. బహుజన సాహితీ academy award selections committee chairman, BSA జాతీయ అధ్యక్షులు నల్ల రాధాకృష్ణ అవార్డు ఆహ్వాన పత్రాన్ని హైదరాబాద్లోనే బహుజన సాహితీ అకాడమీ జాతీయ కార్యాలయంలో అందజేశారు. ఈ సంవత్సరం జూన్ 10వ తేదీన మహారాష్ట్రలోని పూణేలో నిర్వహించే బహుజన రైటర్స్ నాలుగవ సమావేశం సందర్భంగా లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డును అందజేయనున్నట్టు తెలిపారు. వెస్టర్న్ ఇండియాలోని ఈ కాన్ఫరెన్స్లో మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, గుజరాత్, రాజస్థాన్, గోవా రాష్ట్రాల నుండి సుమారు 500 మంది డెలిగేట్స్ హాజరవుతారని తెలిపారు. ఈ అవార్డు సెలక్షన్ జిల్లా కమిటీ చైర్మన్ చేసినటువంటి బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి, సామాజికవేత్త డాక్టర్ చింతపల్లి శ్రీనివాస్ గౌడ్ బహుజన అకాడమీ వారికి కృతజ్ఞతలు తెలిపారు.